అన్నవరం దేవేందర్ కవిత పురుసత్. మొన్నొకరోజు రాత్రి సరిగ్గా నిద్రపట్టలేదు. అమ్మమ్మ బాపమ్మల సంగతి ముచ్చట్లు గుర్తొచ్చి మనసంతా గింగిరాలు తిరిగింది. లెవ్వంగనే బుద్ధిగా చదువుకో రాసుకో, ఎగిలి వారంగనే చక్కగా మనసుకు ఎక్కుతాయట. బడీడులో భలే పనిచేసిన ఇకమతు. షాదబాయి కాడ కొప్పెర్ల నీళ్లు చేదుకొని శానాసేపు రాసుకొని పెయ్యి కడుక్కో బిడ్డ. తానం చేసినంత దేహం నున్నగా మెరిసేది. నిమ్మలంగా సకిలం ముకులం కూకొని మెతుకు కింద పడకుండా బువ్వ తిని గోలెం కాడ తలచేతులు కడుక్కోవాలి. సారుగం ఏదైనా పుర్సత్గా చేసుకోవాలి. నిదానమైన పనితనం ఇంపుగా కనిపిస్తుంది. ఇంగురాలు ఇమర్శలు ఇకమతు ముచ్చట్లు వినడం ఆచరించడమే కీలక నిర్ణయం. యాదికొస్తున్న జ్ఞాపకాలతో కన్నంటుకుంటున్నది. తెల్లారే వరకు కాగితం మీద కవిత్వం తేలింది. మనసు కల్లోలంలోనూ ప్రశాంత వదనం, పని ఒత్తిడిలోనూ నయనాల మీద ధ్యానముద్ర, కోపగొండితనంలోనూ చల్లని మమకారం, నిరంతర ఓర్పు నిత్యమైన నేర్పే ఒక జీవితం.
ఇలాంటి మంచి కవిత్వం అందించడానికే అక్షరక్షేత్రం వచ్చింది. Please do subscribe R S Aksharakshetram. మన కవిత్వం మన ఛానల్.